పరలోకనాథుడైనటువంటి దేవుడే పరమనందుకు ప్రతి వారును చేర్చబడాలి అనే ఉద్దేశమును కలిగిన వాడై ప్రభు అయినటువంటి దేవుడు ఒక రక్షణ సిద్ధపాటును భూలోకములో ఆయన ఏర్పాటు చేశారు. ఆయన ద్వారానే రక్షణ, ఆయన ద్వారానే విమోచన, ఆయన ద్వారానే పాప పరిహార్థము, ఆయన ద్వారానే పరలోకము చేరుట, ప్రభు సన్నిధిలో అడుగు పెట్టుట, నరకమనే అగ్నిగుండము నుండి తప్పించబడుట. అందుకే రాకడకు ఎత్తబడాలంటే మొట్టమొదట రక్షణ సిద్ధపాటులో నీవు పాలు పొందవలెను. లేకపోతే రాకడ లేదు. దేవుని స్తోత్రం. దేవుని రాకడకు ఎత్తబడలేరు. పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన దేవుని మాటలు, వాక్యములో వ్రాయబడిన సత్యములు, ఎప్పుడు నీవు రక్షణ సిద్ధపాటులోనికి ప్రవేశించావో, రక్షణ సిద్ధపాటులోనికి ఎప్పుడు మనము ప్రవేశించామో, రెండవది దేవుడు మన ఎదురుగుండగా వేస్తున్నాడు ఆశీర్వాద సిద్ధపాటు. రక్షణ పొందకుండా నీవు ఆశీర్వదించబడలేవు. దేవుని వాక్యములో వ్రాయబడిన మాటలు, అబ్రాహామును దేవుడు ఆశీర్వదించాడు. అబ్రాహామును గురించి ఆయన ఏమంటున్నాడో ఒకసారి వాక్యములో మనము చూద్దాము. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో లాబాను అంటున్నాడు,
లాబాను యెహోవా వలన ఆశీర్వదింపబడిన
లాబాను యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా, లోపలికి రమ్ము, నీవు బయట నిలవనేలా, ఇల్లును ఒంటెలను స్థలమును మేము సిద్ధపరిచి వేయించితిమి.
లోపలికి రమ్ము, నీవు బయట నిలువనేలా, ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధము చేయించితిననెను.
దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అబ్రహాము ఎలాగున్నాడంటే, అబ్రహాము గారికి ఎవరైనా నమస్కారం చెప్పినా నమస్కారం చేసిన వాడు దీవించబడేవాడు. వందనాలండి అబ్రహాం గారు, ఈ అబ్రహాం కాదు ఆ అబ్రహాం అని అబ్రహాం గారికి ఎవరైనా చేతులు జోడించి నమస్కారం చెబితే ఆశీర్వదించబడేవారట. అడుగు పెట్టిన ప్రతి స్థలము ఆశీర్వాదకరముగా మారిపోయింది. దేవుని వాక్యాన్ని బట్టి నేను తెలియజేస్తున్నాను, ముఖము చూస్తే, అబ్రహాము ముఖము చూస్తే దానిని బట్టి వారు ఆశీర్వదించబడేవారు.
దేవుని వాక్యాన్ని బట్టి నేను మీకు తెలియజేస్తున్నాను ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. రెండవది మనము చూడగలుగుతున్నాము, ఆశీర్వాద సిద్ధపాటులోనికి మనము వెళ్ళవలెను.